సినిమాలలో విలన్స్కి క్రిస్టియన్ నేమ్స్ పెట్టి క్రిస్టియానిటీ పట్ల ఉన్న ద్వేషాన్ని చూపించడం అనేది ఎప్పటి నుండో జరుగుతూ వస్తుందండి. కూలీ అనే మూవీ వస్తుంది, దాంట్లో విలన్ నటించే అతనికి సైమన్ అనే క్రిస్టియన్ పేరు పెట్టారు. ఇప్పుడు ఇమ్మీడియట్గా కొంతమంది సినిమాని సినిమాలా చూడాలని అంటారు. కానీ సినిమా వెనుక ఒక భావజాలం ఉంటుంది, ఒక ప్రాపగాండా ఉంటుంది అనేక సినిమాల వెనుక. ఈ మధ్య ప్రాపగాండాతో వచ్చిన మూవీస్ కూడా కొన్ని మతాల పట్ల ద్వేషాన్ని చూపించే మూవీస్కి అవార్డ్స్ కూడా వచ్చాయి. అప్పుడు మాత్రం సినిమాని సినిమాలా చూడంటారు. కానీ ఎప్పుడైతే ప్రశ్నిస్తామో అప్పుడు మాత్రమే సినిమాని సినిమా చూడాలి, నేరో మైండెడ్ అనేసి అంటారు. కానీ సినిమాల ద్వారా వాళ్ళకున్న ద్వేషాన్ని, కొన్ని మతాల పట్ల ఉన్న ద్వేషాన్ని, కొన్ని కులాల పట్ల ఉన్న ద్వేషాన్ని కూడా సినిమాల ద్వారా చూపిస్తుంటారండి. చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది ఇవన్నీ చూసినప్పుడు. రీసెంట్గా ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ సినిమాలు తీసే వాళ్ళు ఎక్కువ more than 90% Christian schools చదువుకున్న వాళ్ళే, క్రిస్టియన్ సర్వీసెస్ పొందుకున్న వాళ్ళే. మరి వాళ్ళు ఏమైనా మతం మార్చుకున్నారా? మరి వీళ్ళందరూ కాదు కదా. కానీ క్రిస్టియన్స్ ఏదో గొంతు మీద కత్తి పెట్టి మతం మారన్నట్టుగా ఒక బ్యాడ్ పిక్చర్ ఇస్తుంటారండి. రీసెంట్గా ఛత్తీస్గఢ్లో ఇద్దరు సిస్టర్స్ వాళ్ళు రిలీజియస్ కన్వర్ట్ చేస్తుంటే వాళ్ళ మీద కేసులు పెట్టి గోల గోల చేశారండి. కానీ తర్వాత వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత వాళ్ళే ఆ సహోదరిగా చెప్పారు, వాళ్ళు ఏం మమ్మల్ని మతం మార్చుకో, వాళ్ళు ఏం మమ్మల్ని అడగట్లేదు అనేసి వాళ్ళే చెప్పారు. మరి ధర్మస్థలంలో అనేక మంది హిందూ సహోదరులను చంపారు. మరి ఏదండి దాని మీద పోరాటం ఏదండి? కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా క్రిస్టియన్ మీద వాళ్ళకి ఉన్న ఆ ద్వేషాన్ని మొత్తము సినిమాల ద్వారా, ఇంకా మేము పాటించే కొన్ని పద్ధతులను వాటిని హేళన చేస్తూ ఏందండి ఇది? ఇప్పుడు నేను ఇంత మాట్లాడుతుంటే కొంతమంది క్రైస్తవులు వచ్చేసి ఇప్పుడు సినిమాలు చూడొచ్చా అంటారు. ఇక్కడ నా ఉద్దేశం సినిమాలు చూడొచ్చా చూడొద్దని కానీ, చూడకండి సినిమాలు, ఏదైనా సినిమా చూడడం ఎందుకు, చూడకండి. కానీ మన క్రిస్టియాన్ని తప్పుగా చూపిస్తున్నప్పుడు, మన క్రిస్టియన్ నెగిటివ్గా చూపిస్తున్నప్పుడు, మనం చేయని వాటిని చేస్తున్న వాటిగా మన గురించి చాలా బ్యాడ్ ప్రాపగాండా అట్లా చేస్తున్నప్పుడు మనము we must respond, we must tell no, this is not Christianity. కానీ చాలా బాధాకరమైన విషయం అండి, చాలా బాధాకరమైన విషయం. రీసెంట్గా ఒక ఫేస్బుక్లో పోస్ట్ చదివానండి. కులమాంత్రికుడు ఆయన డైరెక్ట్ చేసిన సినిమా, అందులో విలన్స్కి క్రిస్టియన్ నేమ్స్ పెట్టడం ఇట్లా ఇష్టంగా వీళ్ళకి ఈ కులపిచ్చిన వచ్చిందే ఈ మతం పట్ల ద్వేషం అండి. ఇప్పుడు కొంతమంది మరలా మరి ఓసీ క్యాస్ట్ ఆ కులం యొక్క తోకలతో కూడా విలన్స్ ఉన్నారు కదా అంటారు. కానీ అక్కడ ఆపోజిట్గా మరి ఆ హీరోగా నటించే ఆ వ్యక్తి యొక్క క్యాస్ట్ ఏంటి అని ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ వీళ్ళు విలన్స్కి క్రిస్టియన్ నేమ్స్ పెట్టడము వీళ్ళ ఇష్టం, ఇక వీళ్ళ ఇష్టము క్రిస్టియానిటీని ఇష్టం వచ్చినట్లుగా దూషించడం. మరి కుల తోకలతో సినిమా పేర్లు కుల తోకలతో వచ్చిన లేవా? మరి అది కులపిచ్చి కాదా?
కాబట్టి ఇక్కడ నేను ఇప్పుడు ఓసీ క్యాస్ట్లో అందరినీ అనట్లేదండి, ఎక్కువ శాతం మందిని మాత్రం అంటున్నాను, అందరినీ అనట్లేదు నేను. క్రిస్టియన్ నేమ్స్ ఇప్పుడు సినిమాలో విలన్స్ క్రిస్టియన్ నేమ్స్ అది అదేదో యాక్సిడెంటల్గా అయినా అంటారు, కానీ లేదండి, అది ఒక భావజాలము. దాన్ని స్ప్రెడ్ చేయడానికి వీళ్ళు సినిమాల్లో క్రిస్టియన్ నేమ్స్ పెడతారు, క్రిస్టియన్స్ని హేళన చేస్తుంటారు. చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనము ఖండించకపోతే చూసేవాళ్ళు అదే సత్యం అనుకుంటారు. కాబట్టి ఇప్పుడు నేను క్రిస్టియన్స్ మీరు సినిమాలు చూడండి కనుక్కోండి అని చెప్పట్లేదు, చూడకండి, టైం వేస్ట్, ఇవన్నీ పనికిమాలిన సినిమాలు. కానీ ఎప్పుడైతే మన క్రిస్టియానిటీని తప్పుగా చూపిస్తున్నారని మనకు తెలిసిందో, మనకు వచ్చినప్పుడు yes, we must condemn it, we must condemn it. అసలు ఏందండి వీళ్ళు ఈ సినిమాలు క్రిస్టియన్ పట్ల ద్వేషాన్ని చూపించే వీళ్ళందరూ కూడా క్రిస్టియన్ స్కూల్ చదివిన వాళ్ళే, చాలామంది మిషనరీ హాస్పిటల్స్ ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళే. అసలు మరి ఎందుకండి వాళ్ళు అన్ని స్కూల్స్, అన్ని హాస్పిటల్స్, అన్ని సర్వీస్ ఎందుకు చేశారండి? ఇవన్నీ పట్టించుకోరండి. మతం పట్ల ద్వేషం ఉంది, దాన్ని ఈ విధంగా తీసి ఒక సాటిస్ఫాక్షన్ పొందాలి. చాలా బాధాకరమైన విషయం ఇది.